నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. గంజాయి నియంత్రణకు బహుముఖ వ్యూహం. జిల్లాలో గంజాయి అక్రమ రవాణా, విక్రయాలు, వినియోగాన్ని నియంత్రించేందుకు పోలీసు శాఖ బహుముఖ వ్యూహాలను అమలు చేస్తున్నట్లు ఎస్పీ వకుల్ జిందాల్ ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. చెక్ పోస్టుల ఏర్పాటు, డైనమిక్ వాహన తనిఖీలు, అక్రమ రవాణా బాధ్యతల గుర్తింపు, నిందితుల ఆస్తులు సీజ్, వారిపై నిఘా, గంజాయి వల్ల అనర్థాలపై ప్రజల్లో చైతన్యం కల్పించేలా చర్యలు తీసుకుంటామన్నారు. రోజు పది చోట్ల ఆకస్మిక తనిఖీలు చేస్తామన్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు యాభై రెండు కేసులు నమోదు చేసి మూడు వందల నలభై ఆరు కిలోల గంజాయి, ఇరవై ఒకటి వాహనాలు సీజ్ చేయడంతో పాటు నూట యాభై ఐదు మంది నిందితులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారని ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ జిల్లాలో గంజాయి అక్రమ రవాణాకైతే మాత్రము నిఘా అయితే మాత్రం పెట్టాం. ఖచ్చితంగా ఎవరు కొనుగోలు చేసినా, అక్రమం చేసినా సరే, దిగుబడి చేసినా, ఎగుమతి చేసినా ఖచ్చితంగా వాళ్ళపై చాలా సీరియస్ తీసుకుంటాం, తగిన చర్యలు అయితే తీసుకుంటామని ఇక్కడైతే ఎస్పీ వకుల్ జిందాల్ అయితే మాత్రం ప్రకటనలో తెలిపినట్టు మనకు తెలుస్తున్నది. అలాగే భోగాపురంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. విమానాశ్రయంలో ఏఐ సాంకేతిక పరీక్షలు. భోగాపురం విమానాశ్రయంలో ట్రయల్ రన్. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ పనుల్లో భాగంగా భారత విమానాశ్రయ ప్రాధికారి సంస్థ ఆదివారం సాంకేతిక పరీక్షలు నిర్వహించింది. గగనతలంలో విమాన ట్రాఫిక్ వ్యవస్థను క్రమబద్ధీకరించే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ నిర్మాణం చివరి దశకు చేరుకుంది. సాంకేతిక పరికరాలు అమర్చే పనులు ఊపందుకున్నాయి. ఇందులో భాగంగానే ఏటీసీ నుంచి అందే సంకేతాలపై ఏఐ డీజీసీఏ సాంకేతిక పరీక్షలు నిర్వహించినట్లు తెలిసింది. చిన్నపాటి విమానాన్ని విమానాశ్రయ ప్రాంగణంలో ట్రయల్ రన్ చేస్తూ ఆకాశంలో తిప్పుతూ పరీక్షలు నిర్వహించారు. ఇలాంటి పరీక్షలు సాధారణమైన విమానాశ్రయ నిర్మాణం జిఎంఆర్ సంస్థ ప్రతినిధి ఒకరు తెలిపినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అయితే భోగాపురం విమానాశ్రయ ట్రయల్ రన్ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ విమానాశ్రయ ప్రాంగణంలో అయితే మాత్రము భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అయితే మాత్రం ట్రయల్ రన్ ఒక చిన్నపాటి విమానం అయితే మాత్రము కేరింతలు కొట్టింది ఆకాశంలో గగనం వైపు. ఒకసారి ట్రయల్ రన్ అయితే మాత్రం చిన్నపాటి విమానం అయితే మాత్రం ఇక్కడ పూర్తి స్థాయిలో ఎగరడము, తర్వాత అక్కడ మొత్తం కూడా చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే ఇవన్నీ కూడా సర్వసాధారణమైనట్టుగా ఇక్కడ జిఎంఆర్ సంస్థ ఒక ప్రతినిధి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఒక ఒక మంచి శుభ పరిణామం అయితే మాత్రం భోగాపురానికి, అలాగే ఉమ్మడి విజయనగరం జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో, అలాగే మనందరికీ కూడా అంతర్జాతీయ భోగాపురం అనేది నిజంగా అందుబాటులోకి రావడం, తర్వాత ట్రయల్ రన్ ఒకేసారి రావడంతో పాటు అందరిలో కూడాను చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే అక్కడ ఉన్న భూములు, అలాగే అక్కడ చుట్టూ పరిశ్రమలు అన్నీ కూడాను మనం అంతా కూడా దానదత్తం చేసాం, ప్రభుత్వానికి సహకరించాం. కాబట్టి ఇది ఎప్పటికీ కల నెరవేరుతుందా అనేసరికి ఒకేసారి గగనంలోనికి భోగాపురంలోనికి ఒక చిన్నపాటి విమానాశ్రయంలో ట్రయల్ రన్ వేసేసరికి అందరూ కూడా చాలా సంతోషకరం అనే విషయం అయితే మాత్రము ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలోని వైద్య విభాగం ఒక ప్రధాన అంశం చూద్దాం.
మెనూ పెట్టిందే తిను అంటూ ఇది ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరిస్థితి. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే రోగులు అధిక శాతం పేద మధ్యతరగతి వర్గాలే. రోగులు ఇబ్బంది పడకుండా ఉచిత భోజన సౌకర్యం ప్రభుత్వం కల్పిస్తుంది. జిల్లాలో ఇది పలు చోట్ల మొక్కుబడి తొందరగా మారుతుంది. ప్రధాన ఆసుపత్రుల్లో ఆదివారం పరిశీలించగా పలు చోట్ల రోగులు అవస్థలు కనిపించేటట్టుగా వైద్య విభాగం చూస్తూ ఉన్నాం. చీపురుపల్లిలోని ఓ ప్రధాన అంశం చూద్దాం. రోజుకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మంది రోగులకు ఇక్కడ భోజనం అందిస్తూ ఉన్నారు. భోజనం నాణ్యత అంతంత మాత్రంగానే ఉందని పలువురు రోగులు వాపోతూ ఉన్నారు. ఆసుపత్రి పర్యవేక్షకుడు డాక్టర్ పి సుధీర్ వద్ద ప్రస్తావించగా భోజన నాణ్యతపై దృష్టి పెట్టామన్నారు. అలాగే ఆరోగ్య భోజనం ఆపేశారు. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఆరోగ్యశ్రీ సంబంధించి డెబ్బై ఆరు లక్షల బిల్లులు చెల్లించలేదని ఈ ఏడాది ఏప్రిల్ నుంచి ఆరోగ్య సేవ భోజనం సైతం ఆపేశారు. గోసా ఆసుపత్రిలో గర్భిణీలు, బాలింతలకు ప్రత్యేక మెనూ అమలు చేశారు. ఆరోగ్యశ్రీ లేదా జేసెస్ నిధులతో సాధారణ భోజనంతో పాటు వారికి సాయంత్రం వేళ పాలు, పప్పుండలు, కిచిడి ఇచ్చేవారు. ప్రస్తుతం ఇవేవి ఇవ్వడం లేదు. అలాగే రాజాంలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. నాణ్యతలేమినంటూ ఆహారంలోని రాజాం ప్రభుత్వ ఆసుపత్రుల పదార్థాల్లో నాణ్యత కొరబడింది. భోజనంలో ఇవ్వాల్సిన అరటిపండు, ఉడకబెట్టిన గుడ్డును గంట ముందే పాలతో కలిపి ఇస్తున్నట్లు చెప్తున్నారు. మధ్యాహ్న భోజనంతో ఒక కూర, అన్నం, సాంబారు మాత్రమే కనిపిస్తూ ఉంది. అన్నం ముద్దగా ఉండడంతో పాటు పరిమాణం తక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని ఆసుపత్రి సూపరింటెండెంట్ హరిబాబు ప్రస్తావించగా నాణ్యత పరిమాణంపై దృష్టి పెడతామన్నారు. అయితే అసలు ప్రధానంగా అయితే మాత్రం విజయనగరంలో జీజీహెచ్లో చూస్తే ఉడకబెట్టిన గుడ్డుకు బదులు గుడ్డు కూర పెట్టారు. దీంతో వెజిటబుల్ కూర, పప్పు మెనులో తప్పించారు. డైటీషియన్ సూచన మేరకు ఉడకబెట్టిన కూర బదులు గుడ్లు కూర ఏర్పాటు చేశామని భోజన సరఫరా ప్రతినిధి చెప్పారు. విషయాన్ని ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎస్ అప్పలనాయుడు వద్ద ప్రస్తావించగా మెనూలో మార్పులు డైటీషియన్ సూచనలతో జరుగుతున్నాయని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఉదయం టిఫిను, మధ్యాహ్నం, రాత్రి భోజనం రోగులకు పెట్టాలి. అందుకు ప్రభుత్వం ఒక రోగి ఒక రోగికి గాను ఎనభై రూపాయలు చెల్లిస్తుంది. ఐదు నెలలుగా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి, గోసా ఆసుపత్రిలోని భోజన గుత్తేదారులకు బిల్లులు చెల్లించకపోవడంతో సక్రమంగా భోజనం అందించడం లేదని వైద్య వర్గాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం పెట్టాలంటే ఉదయం ఉప్మా లేదా కిచిడి, ఇడ్లీ ఏదో ఒకటి ప్రతిరోజు పెట్టాలి. వాటితో పాటు గుడ్డు, పాలు ఇవ్వాలి. మధ్యాహ్నము రాత్రి అయితే పప్పు, సాంబారు, కూర, గుడ్డు, మజ్జిగ, అన్నం అయితే ఇవ్వాలి. అలాగే ఒకసారి బొబ్బిలిలో ప్రధాన చూద్దాం. బొబ్బిలి సిహెచ్సిలో రోగులకు అన్నం, పప్పు, చారు, కూర, గుడ్డు, అరటిపండు, పెరుగు ఏర్పాటు చేశారు. అన్నం ఒకేసారి వేస్తున్నారు. కూరల పరిమాణం కొంచెం పెంచితే బాగుంటుందని సహాయకారిగా వచ్చేవారికి కూడా భోజనం పెట్టాలని పలువురు కోరుతున్నారు. చూస్తూ ఉన్నాం. బాడంగ ఆసుపత్రిలో ఒకసారి చూద్దాం. బాడంగ సిహెచ్సిలో రోజుకు సుమారు యాభై మంది ఇన్ పేషెంట్లుగా ఉంటారు. కొంతమంది రోగులు భోజనం బాగుందని చెప్పగా మరికొందరు అయితే మాత్రం ముఖం చాటేసి నిరాకరించారు. అలా గజపతినగరంలో చూద్దాం. ఆరోగ్యశ్రీ ఉన్న పన్నెండు మంది రోగులకు అన్నం, సాంబారు, ఆనపకాయ కూర, పప్పు, సాంబారు, గుడ్డు, పప్పుండ, బిస్కెట్ ప్యాకెట్ అందించారు. సాధారణ రోగులకు ఇరవై ఐదు మందికి బిస్కెట్లు ప్యాకెట్లు, పప్పుండ లేకుండా పప్పు పప్పుండ లేకుండా ఆహారాన్ని అందజేశారు. రోగులకు సహాయకులకు మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయాలని, ఉదయం అందించే అల్పాహారం మార్చాలని కోరుతూ ఉన్నారు. విషయాన్ని ఆసుపత్రి పర్యవేక్షణ జగదీశ్ వద్ద ప్రస్తావించగా గిరిజన రోగులకు మాత్రము సహాయకుడిగా భోజనం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అయితే ఇది మెనూ యొక్క పెట్టిందే తినునంటూ ఇది ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే రోగులకైతే మాత్రం అధిక శాతం ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చేది అధిక శాతం అయితే మాత్రం పేద మధ్యతరగతి బీసీ ఎస్సీ మైనార్టీలే వస్తారు. ఎందుకనంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు, వాళ్ళు కూలి చేస్తే కానీ డబ్బులు రావు, భార్యని కుటుంబాన్ని పోషించాలి. అలాంటి వారు ఇక్కడ కార్పొరేట్ ఆసుపత్రికి ఏ విధంగా వెళ్తారు? పాపం వీళ్ళందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తారు, అక్కడ పెట్టిందే తింటారు. కాబట్టి అడిగేవారు హక్కు లేదు, తినేవారే పెట్టిందే పెట్టండి, తింటే తినండి, లేకపోతే మానేయండి అన్నట్టుగా ప్రభుత్వ ఆసుపత్రుల యొక్క పరిస్థితి కథనం మనం చూస్తున్నాము. ఒక దగ్గరనే కాదు, రాజాం, బొబ్బిలి, గజపతి నగరం, విజయనగరం ఎక్కడ చూసినా సరే అక్కడ ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళేసరికి అక్కడ రోగులందరూ కూడా చాలా అంది అందని భోజనాలతో పాపం మెనువుతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎప్పటికైనా సరే ప్రభుత్వం పేదవారి పైన చిరుకొండు వేయకుండా వాళ్ళకి కావలసిన గుత్తేదారులకు బిల్లులు ఉండిపోవడంతో వాళ్ళ యొక్క మెనూను మేము పెట్టలేకపోతున్నామని ఒక పక్క డాక్టర్లు చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ గర్భిణీలు వస్తూ ఉన్నారు, బాలింతలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు, వీళ్ళందరూ కూడాను ప్రభుత్వ ఆసుపత్రి తప్పించి ఇంకా దవాఖానకు రాకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తారు? వాళ్ళ యొక్క లక్షల రూపాయల బిల్లులు అక్కడ ఏ విధంగా ఖర్చు పెట్టలేరనే కదా ప్రభుత్వ ఆసుపత్రులు ఇవన్నీ కూడాను. పేదవారు వెళ్ళేది కూడా ప్రభుత్వ ఆసుపత్రికే కదా. వాళ్ళ కోసం ఇంత నిరాకరించడం, వీళ్ళకు తగిన సదుపాయాన్ని ఇవ్వలేకపోవడం, అలాంటప్పుడు మన అధికారులు ఏం చేస్తూ ఉన్నారో అర్థం కాని పరిస్థితి. పాపం ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ అన్నం కోసం, కేవలం అన్నం కోసం పాపం ఎంతమంది స్క్రీన్ పై మనం చూస్తే విజయనగరం ఆసుపత్రిలో పట్టిస్తున్న భోజనం మనం మెనూ చూస్తూ ఉన్నాం. పాపం వాళ్ళకి పాలిస్తే గుడ్డెవరు, గుడ్డిస్తే కూర ఉండదు, కూర ఉంటే మెనూ ఉండదు, మెనూలో సగసగం మాత్రమే, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే కొంతమంది అయితే మాత్రము పాపం చాలా వృద్ధులు చిన్నపిల్లలకి వస్తారు కాబట్టి వాళ్ళు బయటకు తినలేకపోతారు. కాస్త కోస్త ఏది ఉంటే అది మాకు పెట్టండి, సహాయకురాలుగా వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా పెట్టండి అని చాలామంది అయితే అక్కడ వస్తున్న పేషెంట్లు అయితే మాత్రం రోగులు అడుగుతూ ఉన్నారు. కేవలం అది గిరిజనులకు మాత్రమే చేస్తూ ఉన్నాను ఇక్కడ గజపతినగరంలో ఉన్న డాక్టర్లు అయితే చెప్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మాకు అన్నం పెట్టండి, మా కష్టకాలంలో మాకు అన్నం పెట్టి మాకు మా యొక్క సాయం చేయండి అని ఎప్పటికైనా సరే ప్రజల యొక్క, రోగుల యొక్క, వాళ్ళ పేదవారి యొక్క వాళ్ళ యొక్క ఆకలి బాధను పట్టించుకోండి అన్నట్టుగా అధికారులను అడుగుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అక్కడ గుత్తేదారులు బిల్లులు ఉండిపోవడం వల్ల అనేటప్పుడు ఖచ్చితంగా వాటికి సంబంధించిన అధికారులు అప్రమత్తమయ్యి ఒక నివేదిక ప్రకటించి ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తున్న పేదవారికి అన్నం పెట్టకపోయినప్పుడు మనం ఏం చేస్తూ ఉన్నాం, దేనికి వైద్యం మనం చేస్తూ ఉన్నది, ఎన్ని లక్షల రూపాయలు కూడా మన జీతాలు తీసుకుంటున్నప్పుడు మన భార్య, మన పిల్లలు, మన కుటుంబం, మన ఆస్తులు పెంచుకుంటూ ఉండడం కాదు, ఒక పక్క పేదవారికి కూడా ఇక్కడ మనం కనీసం పెట్టే అన్నం మనం పెట్టగలిగితే మాత్రం ఇది చాలా సంతోషకరం. ప్రభుత్వ ఆసుపత్రులు ఎప్పటికైతే మాత్రం చాలా నిర్మానుష్యంగా ఉన్నాయి కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తం అయ్యి వీళ్ళందరూ కూడాను పాపం అన్నం పెట్టడానికి అయితే మాత్రం నిరాకరించడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇక్కడ ప్రధాన అంశం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇది రాజ్యాంగంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. ఉద్యోగోదయం రెండు వేల ఐదు వందల ఎకరాల్లో పండ్ల తోటల పెంపకం, ఉపాధి హామీ పథకంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పెద్ద ఎత్తున ఉద్యాన పంటల పెంపకానికి జిల్లా నీటి యాజమాన్య సంస్థ డువామా ప్రణాళిక సిద్ధం చేస్తుంది. రెండు వేల ఐదు వందల ఎకరాల్లో పెంపకం పెంపకం చేపట్టాలనే లక్ష్యంగా నిర్దేశించింది. జిల్లాల పునర్విభజన తర్వాత ఉద్యానవనాల విస్తీర్ణం నలభై ఐదు వేల నాలుగు వందల హెక్టార్లకు పరిమితమైంది. ఉపాధి హామీ పథకం నిధులతో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఇరవై మూడు రకాల పండ్ల తోటలు, రెండు రకాల పూల తోటలు, మునగ పంటను సాగు చేసేలా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశాలు ఇచ్చారు. గత ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది వందల యాభై ఐదు ఎకరాలు మాత్రమే సాగయ్యాయి. ఈ ఏడాది భారీ లక్ష్యంతో యంత్రాంగం ముందుకెళ్తుంది. అర్హతలు అయితే మాత్రం అర్హతలు ఖర్చులు ఐదు ఎకరాలలోపు భూమి ఉన్న ఎస్సీ, ఎస్టీ చిన్న సన్నకారు రైతులు జాబ్ కార్డు కలిగి ఉండాలి. వర్షాధారిత సాగు నుండి వస్తూ ఉండాలి. వ్యక్తిగత రైతుల పొలాల్లో పెంపకం చేపడతారు. పంటలకు సంరక్షణ, నిర్వహణ ఖర్చులు చెల్లింపు రెండు మూడు సంవత్సరాల వరకు రైతులకు ఖర్చులు కూడా చెల్లిస్తారు. అయితే మామిడి, జీ జీడి మామిడి, సీతాఫలం, బత్తాయి, నిమ్మ, జామ, తైవాన్ జామ, సపోటా, కొబ్బరి, అల్లనేరేడు, చింత, దానిమ్మ, అంజూరు, పెద్దరేగు, ఆవకాడ, పనస, డ్రాగన్ ఫ్రూట్, గులాబీ, మల్లె మునగ, కోకో, జాఫ్రా ఆయిల్ ఫోమ్ పంటలు సాగు చేయనున్నారు. రైతులు తమ ప్రాంతానికి అనుకూలమైన పంటలు వేసుకుని సద్వినియోగం చేసుకోవాలి. దరఖాస్తులు ఎంపీడీఓ లేదా ఉపాధి హామీ ఎంపీడీఓ లేదా ఉపాధి హామీకి ఏపీ ఒక క్షేత్రస్థాయిలో సహాయకులకు అందజేయాలని కలెక్టర్ అంబేద్కర్ ఇక్కడ తెలుస్తున్నట్టుగా తెలుపుతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఉపాధి హామీ పథకంలో అయితే మాత్రం ఉద్యోగానికి రెండు వేల ఐదు వందల ఎకరాల్లో పండ్ల తోటకాల పెంపకానికి అయితే మాత్రం బృహత్తర కార్యక్రమానికి గతంలో కంటే ఇప్పుడు మెరుగైన ఖచ్చితంగా ఇక్కడ అధికారులు మాత్రము వీటి యొక్క సద్వినియోగం చేసుకుని వాళ్ళ యొక్క ప్రజలకి ప్రతి ఒక్కరు కూడా రైతులకైతే మాత్రము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి వాళ్ళందరూ కూడాను అధికారులు చెప్పగలిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ముందరకు వస్తారు. దీంట్లో కేవలం కూడా అలసత్వం వహించేది మాత్రం ఇక్కడ కలెక్టర్ కానీ, అక్కడ అధికారులు కానీ, నాయకులు కానీ ఎంతమంది చెప్పినా సరే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో పని చేయకపోవడం వల్ల, ఇక్కడ అప్రమత్తం చేయకపోవడం వల్ల గ్రామ స్థాయి నుంచి కూడా ఇక్కడ ఉన్నత ప్రభుత్వ అధికారులు ఉన్న ఉన్నప్పటికీ కూడాను ప్రజల్లో ఒక చైతన్యవంతమైన ఆలోచన విధానాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో, వాళ్ళకి ఏమి అర్హతలు ఉంటాయో ఇవన్నీ కూడా చెప్పలేకపోవడం, ఫెయిల్యూర్ అవడం వల్లే ఇలాంటివన్నీ కూడా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వస్తున్న వినియోగించుకోవాల్సిన వాటిని కూడా సద్వినియోగం చేసుకోలేకపోవడం. కేవలం అధికారులు గ్రామ స్థాయిలో చెప్పగలిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ముందరకు వస్తారన్నట్టుగా ప్రజలు అయితే మాత్రం తెలుపుతూనే ఉన్నారు. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.